మ్యామ్, చాలామందికి ఒక డౌట్ ఉంటూ ఉంటుంది. ఏంటి అంటే లైక్ అప్పులు చేస్తూ ఉంటారు. అప్పులు మంచికి చేస్తారు, చెడుకి చేస్తారు.
అంతే.
అప్పులకి రకాలు చాలా ఉండొచ్చు. కానీ డబ్బు వచ్చినప్పుడు అప్పులు తీర్చడానికి ఆ డబ్బు సరిపోతుంది, నిలువ ఉండటం లేదు. డబ్బు రావడం లేదు అని కూడా కాదు, వస్తుంది.
అవును.
బట్ ఈ అప్పులు కూడా అలాగే పెరుగుతూ ఉన్నాయి, వీటిని తీర్చడానికి సరిపోతుంది. స్థిరంగా డబ్బు ఉండాలంటే అసలు ఏం చేయాలి, ఎందుకు ఇలా జరుగుతుంది, దానికి మీరు ఏం రిప్లై ఇస్తారు?
Let's say ఈ కాలంలో ఈఎంఐస్ అందాం. ఇదివరకు అప్పులు అంటే అప్పులు నిజంగానే అప్పులు ఉండేవి.
అవును.
ఇప్పుడు ఏంటంటే ఈఎంఐస్ కట్టుకోవడానికి సరిపోతుంది. ఎందుకంటే ఏదో ఒక వస్తువు కొనుక్కోవడం అనేది జరుగుతుంది, కరెక్టే. బట్ అప్పులు ఉన్నప్పుడు రాబడి లేకుండా అప్పులు ఉండవు. అంటే నువ్వు అన్నట్టు రెండు రకాలుగా అప్పులు తీసుకోవచ్చు. అంటే ఒక మంచి వస్తువు కొనుక్కోవడానికి, బిజినెస్ విస్తరించడానికి, లేకపోతే ముందుకు సాగడానికి అనుకున్నాం లైఫ్లో. అది మంచిదే. ఎందుకంటే ఈ ఈ కాలంలో లోన్స్ తీసుకోకుండా ముందుకు వెళ్ళడం కొంచెం కష్టం.
రైట్.
సో అది మంచిదే. కానీ ఏంటంటే లోన్స్ తీసుకున్నప్పుడు, మనం లోన్స్ కట్టినప్పుడు మనం ఏంటంటే thank చేయాలి డబ్బు డబ్బుని. అంటే can Honda అన్న అతను అరిగాటో money అని ఆయన కాయిన్ చేశాడు.
ఓకే.
అరిగాటో money అంటే ఏంటి? Thank you money for being there in my life. అంటే ఏంటి?
ఓకే.
నేను కొనుక్కోగలుగుతున్నాను, నేను చేయగలుగుతున్నాను. అంటే ఏంటి, మనం అప్పులు తెచ్చుకున్నప్పుడు బాగా తెచ్చుకుంటాం, ఆ సంతోషం నాకు డబ్బులు వచ్చి. ఇచ్చినప్పుడు ఎందుకు ఇవ్వాలి, రెసిస్టెన్స్ ఉంటుంది. ఆ రెసిస్టెన్స్ అనేది ఉండకూడదు అనమాట. అంటే ఏంటంటే మనం చాలా మటుకు సెల్ఫ్ సబటాజ్ అంటాం. అంటే ఏంటి, మన్ని మనమే అనుకుంటున్నాం అనమాట, నేను ఇవ్వలేను, నేను చేయలేనేమో. అప్పులు తీసుకున్నప్పుడు బాగా చేసుకుంటాం, ఇచ్చేటప్పుడు ఇలాంటి డౌట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. అంటే ఏంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గుతుంది.
ఓకే.
ఎందుకంటే పెద్ద మొత్తాది ఇచ్చినప్పుడు, ఎస్పెషల్లీ పెద్ద అమౌంట్స్, let's say ఒక లక్ష రూపాయలు, రెండు లక్షలు అలా వెళ్తోంది, నాకు రాబడి అంతే వస్తుంది, నాకు అదంతా వెళ్ళిపోతుంది, నాకు మిగిలేది ఏంటంటే నా బతుకు తెరుకు మిగులుతోంది, ఇంతే అనుకుందాం కాసేపు. సో వెళ్ళిపోతుంది కనుక వెళ్ళిపోయినప్పుడు కూడా మనం ఏంటంటే నలుగురు బాగుంటున్నారు ఆ డబ్బు మూలాన్ని. సో అందుకోసం డబ్బుని thank చేయాలి. ఎప్పటికైనా డబ్బుని మనం ఫ్రెండ్ కిందే చూడాలన్నమాట. ఎందుకంటే చాలా మందికి ఏంటంటే అప్పులు తీసుకోవడం అనేది ఒక తప్పు అనేది కూడా ఉంటుంది.
అవును.
మన పాత మూవీస్లో చూస్తే అప్పు తీసుకుంటే చాలా భయపడతారు. తప్పులేదు,
ఇంక్లూడింగ్ మీ మేడం, నాకు కూడా చాలా భయం అప్పంటే.
అప్పు అంటే చాలా భయపడతారు. అది కూడా తప్పే. ఎందుకంటే రాబడిని నువ్వే బ్లాక్ చేస్తున్నావు.
ఓకే.
అందుకని తీసుకోమని నేను చెప్పట్లా, అవసరం అయినప్పుడు తీసుకోమని చెప్తున్నావు. నువ్వు కట్టగలిగితేనే నువ్వు తీసుకుంటావు. భయపడే వాళ్ళు ఏం చేస్తారు, అసలు తీసుకోరు. అంటే ఏంటంటే ఓపెన్, బీ ఓపెన్ అంటే ఏంటి, బ్లాక్ చేయొద్దు అనడానికి ఒక ఎగ్జాంపుల్ అనమాట. ఆ రెసిస్టెన్స్ అనేది డబ్బు దగ్గర ఉండకూడదు. అంటే ఫ్రీ ఫ్లోయింగ్గా ఉండాలి. ఇప్పుడు గాలి ఎలా మనకి ఫ్రీ ఫ్లోయింగ్గా ఉంది అంటే నేను ఆపేస్తాను, గాలిని ఆపలేను. సో రెసిస్టెన్స్ ఉండకూడదు. ఎక్కడ రెసిస్టెన్స్ ఉంటే, ఇప్పుడు తలుపులు వేసేస్తే మొత్తం విండ్ అంతా లోపలికి రాదు. కానీ అదే మనం చూసాము అంటే ఓపెన్ చేసి పెట్టినప్పుడు ఆ విండ్తో పాటు చెత్త కూడా వస్తుంది.
కొంచెమైనా వస్తుంది అది.
అవును.
అది మనమే కంట్రోల్ చేసుకోవాలి. ఇదేంటంటే ఒక ఎగ్జాంపుల్ కిందే చెప్పాను, అందుకని తలుపులు తీసి పెట్టుకుని కూర్చోమని కాదు. అంటే అప్పు తీసుకోవాలి అన్నప్పుడు భయపడకూడదు, అప్పు ఇవ్వాలి అన్నప్పుడు భయపడకూడదు.
ఓకే.
బేసిక్గా ఏంటంటే హ్యూమన్ లైఫ్ అంతా ఎట్లా అయిపోతుంది, ఫియర్లోనే అయిపోతుంది.
అవును.
ఎందుకు ఫియర్లో అయిపోతుంది అంటే it is because మన పెంపకం అట్లాంటి పెంపకం అనుకుందాం కాసేపు. చాలామంది ఫ్రీగా తీసుకుంటారు అప్పులు, ఫ్రీగా తీసుకుని కట్టడం కూడా జరిగిపోతుంది, వాళ్ళకి మళ్ళీ ఏం ఉండదు. అంటే ఏంటి, వాళ్ళ మీద ఉన్న వాళ్ళ కాన్ఫిడెన్స్, ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది, సెల్ఫ్ అవేర్నెస్ అనేది ఎప్పుడు అదే మాట్లాడుకుంటాం మనం. అది లేకుండా మనం తీసుకున్నాం అంటే అప్పులు తీసుకున్నప్పుడు ఇంకా ఏడుపే వస్తుంది, ఆ పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకంటే ఆ ధైర్యం ఉండదు కదా మనకి, నేను ఇవ్వగలను, నేను తిరిగి ఇవ్వగలను అనే ఒక ధైర్యం ఉండదు ఇప్పుడు. సో అలాంటప్పుడు ఏంటంటే ఫస్టే మనం మైండ్ సెట్ని మార్చుకోవాలి. ఏంటంటే మైండ్ సెట్ని మార్చుకోవడం అనేది అంత ఈజీ కాదు.
ఓకే.
ఫిజికల్ డయట్ చేసినంత ఈజీ మెంటల్ డయట్ కాదు. సో దీనికి కూడా మనం ఏంటంటే మెడిటేషన్ చేసుకోవాలి. మనం ఏంటంటే నేను క్లాస్ తీసుకున్నప్పుడు కూడా మనీ మెడిటేషన్ అని చేయిస్తాం అనమాట.
ఓకే.
మనీ మెడిటేషన్ అనేది ఒక పార్ట్ క్లాస్లోకి. ఎందుకంటే మన మైండ్ సెట్ని మారుస్తున్నాం. మనం ఇదివరకు కూడా మాట్లాడుకున్నాం, ఏదైనా ఒక థాట్ని మనం మార్చాలి అంటే ట్వంటీ వన్ డేస్ పడుతుంది అని.
రైట్.
అంత ఈజీ ఏం కాదు. అదేంటంటే mind monkey, it plays tricks అనమాట. అంటే ఇదే కరెక్ట్, ఇది కాదు అంటుంది. ఇప్పుడు మన డైట్ గురించి కూడా లాస్ట్ టైం మాట్లాడుకున్నాం.
Hundred percent.
అదే సో ఏంటంటే అది రోజు చేసిందే తనకి అలవాటు.
అవును.
సో అది దాంట్లో ఒక్క రోజు మనం మానేసినా కూడా అది కాదు, ఇదే అంటుంది, ఇదే రైట్, ఇది ఇది తప్పు అంటుంది.
అవును. అవును.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అంటే మనం ఏది థింక్ చేస్తే అదే మనకి కనిపిస్తుంది. That is your reflection. నేను ఇది కూడా ఈ మాట కూడా ఇంకో వీడియోలో చెప్తున్నాను. మనకి మనం మనల్ని చూసుకోవాలి అంటే మనకి ఒక మిర్రర్ కావాలి.
మిర్రర్ కావాలి,
పక్క వాళ్ళని చూడాలి అంటే అవసరం లేదు.
అవసరం లేదు.
కానీ చుట్టుపక్కల సరౌండింగ్స్, నీ సరౌండింగ్స్ ఎలా ఉన్నాయి అని చూసుకుంటే నువ్వేం థింక్ చేస్తున్నావు అనేది తెలిసిపోతుంది. It is as simple as that.
Okay. Okay.
So నీకు అప్పులు ఉన్నాయి, అప్పుల బాధలు కూడా నాకు ప్రెషర్ వస్తుంది, నేను యాంగ్జైటీ వస్తుంది, ఏం చేయలేకపోతున్నానంటే తప్పక మైండ్ సెట్ అనేది మార్చుకోవాలి అనేది ఫస్ట్.
ఓకే.
సో మైండ్ సెట్ ఎలా మార్చుకోవాలి అంటే ట్వంటీ వన్ డేస్ తప్పక ప్రోగ్రామ్ అనేది చేసుకోవాలి, మెంటల్ డైటింగ్ అనేది చేసుకోవాలి.
ఓకే.
కానీ సింపుల్గా చెప్పుకోవాలి అంటే మీరంతా మీరు చేసుకుంటాను అన్నప్పుడు సింపుల్గా చెప్పుకోవాలంటే అఫర్మేషన్, విజువలైజేషన్.
ఓకే.
ఎందుకంటే అప్పులు తీసుకున్నావు కరెక్టే, ఎందుకు తీసుకున్నావు అనేది మోర్ ఇంపార్టెంట్. అంటే కారణం వై అనేది వెరీ ఇంపార్టెంట్. సో నువ్వు కారణం ఫుల్ఫిల్ చేస్తున్నాను నేను ఎప్పుడు నువ్వు విజువలైజ్ చేసుకున్నావో, ఇప్పుడు నేను అప్పు తీసుకున్న బిజినెస్ కోసం అనుకుందాం కాసేపు, నేను ఫుల్ఫిల్ చేస్తున్నాను దాన్ని. ఫుల్ఫిల్ చేయకుండా నేను ఖాళీగా కూర్చుంటే ఒక యాక్షన్ తీసుకుంటున్నాను.
Right.
ఆ యాక్షన్ తీసుకుని నేను ఫుల్ఫిల్ చేసి ఆ అప్పును నేను తిరిగి ఇస్తున్నాను, ఇవ్వాలి, ఇంకా తప్పదు, తప్పనిసరి పరిస్థితి.
అవును.
అది ఇస్తున్నాను అని ఎప్పుడు నువ్వు విజువలైజ్ చేసుకున్నావో, అంటే అప్పు తీసుకున్నాను విజువలైజ్ చేయకూడదు, నేను తిరిగి ఇచ్చేసాను, నేను హ్యాపీగా ఉన్నాను అని విజువలైజ్ చేసుకుంటే తప్పక యూనివర్స్ అనేది తిరిగిస్తుంది అనమాట.
తిరిగిస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
అంటే మన రిఫ్లెక్షన్, అంటే మన థింకింగే మన రిఫ్లెక్షన్, అదే మనకి వైబ్రేషన్.
రైట్ రైట్.
సో తప్పక ఏంటంటే అది మనకి అప్పులు లేకుండా చేస్తుంది అనమాట. కానీ అప్పులకు అలవాటు పడిన వాళ్ళు ఏమో ఏం చేస్తారు, మళ్ళీ ఇంకోటి తీసుకుంటారు.
కొంత అదే పని మీద ఉంటారు.
అది కంటిన్యూస్, అదొక థ్రెడ్, అది పట్టుకుని నడవలసిందే.
అవును. రైట్.
సో నీకు అక్కర్లేదు అన్నప్పుడు నీకు కావాల్సినప్పుడు తీసుకోవాలి. నేను చెప్పినట్టు ఓపెన్ ఉంచుకోవాలి. నేను అసలు అప్పులు తీసుకోను నాకు భయం అనుకుంటే అది fear.
Okay
You're operating from fear అనమాట. When you're operating from fear డబ్బు రాదు మనకి, ఫ్లో అవ్వదు.
ఓకే.
అప్పులది కూడా అంతే, అంటే డబ్బే కదా లోను, సో ఇంకా ఫ్రీగా ఫ్లో అవ్వదు అనమాట.
సో
సో తప్పనిసరిగా ఇవన్నీ కంట్రోల్ చేసుకోవాలి, కంట్రోల్ చేసుకోవాలి.
పాటించ తీరాలి.
మైండ్ కంట్రోల్ ఉండాలి, మెంటల్ డయట్ ఉండాలి, తప్పక ఉండాలి.
రైట్. సో చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారు మేడం. అసలు ఎలా అప్పులు చా చాలా మందికి ఇది యూస్ఫుల్ వీడియో అని అనుకుంటున్నాను నేను. అందరూ అప్పులు చేస్తారు, డబ్బు కూడా వస్తుంది, డబ్బు వస్తుంది అన్న కాన్ఫిడెన్స్తోనే కదా అప్పు చేస్తారు.
వస్తుంది, కరెక్ట్.
కానీ దాన్ని ఎలా నిలుపుకోవాలి అనేది మీరు క్లారిటీ ఇచ్చారు. మీకు కూడా అర్థమైందని అనుకుంటున్నాను. డబ్బుని ఏ విధంగా నిలుపుకోవాలి. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి, లేదా కామెంట్ బాక్స్లో తెలియచేయండి వీడియో ఎలా ఉంది ఏమిటి అనేది. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.